హాయ్ అండి, నేను Indira. Welcome to Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. మేమైతే ఇప్పుడు ఇప్పుడు ఎలాగో మనకి సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదా అందరి పిల్లలకి కూడా. అది కూడా కాకుండా బాగా ఎండలు బాగా ఉన్నాయండి, విపరీతంగా ఉన్నాయి. బయటికి అడుగు పెట్టడానికి వీలు లేకుండా ఉందన్నమాట. బయట పరిస్థితి అయితే అంత దారుణంగా ఉంది, ఓవర్గా ఉన్నాయి అన్నమాట ఎండలన్నీ కూడా. అయినా కొంత టైము బయటికి వెళ్ళి స్పెండ్ చేద్దామని అందరు పిల్లలు కూడా అనుకున్నాము. అయితే ఇప్పుడు చిన్న తిరుపతి అంటారు కదా, ఏలూరు దగ్గర ఉంటుంది ద్వారకా తిరుమల. ద్వారకా తిరుమల అలాగే కొల్లేటి సరస్సు, ఈ ఏరియాకి దగ్గర దగ్గరగా ఉండే ప్లేస్లు కొన్ని విజిట్ చేద్దామని చెప్పేసి మేము స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా మార్నింగే బయలుదేరాల్సి ఉంది. మార్నింగ్ కొన్ని కొన్ని పనులు ఉండడం వల్ల ఆగిపోయి మధ్యాహ్నం ఒంటి గంటకి కరెక్ట్గా మిట్ట మధ్యాహ్నం ఎండలో బయలుదేరామండి. అసలు ఎండ అయితే మామూలుగా లేదు. ఎలాగోలాగా స్టార్ట్ అయ్యామన్నమాట మొత్తానికి. ఇది మనకి కరెక్ట్గా ఒక గంటన్నర రెండు గంటలు పడుతుందన్నమాట విజయవాడ నుంచి ద్వారకా తిరుమలకి.
Fifty rupees ఈ కవర్
మేము స్టార్ట్ అయ్యాము.
ఏమిటవి? ఏం కాయలు?
ఫిఫ్టీ రూపీస్. జామకాయలు
జాంకాయలా? ఎంత అవి? ఎన్ని ఉన్నాయి?
యాభై. ఎన్ని వచ్చినాయి అబ్బా?
బాగున్నాయి.
ఆరు ఆరు కాయలు ఇచ్చారు.
ఓకే ఓకే,
మన దగ్గర అనుకో మూడు కాయలు వస్తాయి, కేజీ ఉంటాయి అంతే. ఇది రెండు కేజీలు ఉంటుంది, యాభై రూపాయలు.
బాగున్నాయి కాయలు.
ఈ ముంజలు ఇవి కూడా ఫిఫ్టీ రూపీస్.
ఇంకా తాటి ముంజలు, తాటి ముంజలు ఇవి. ఓకే, ఇంకా
తాటి ముంజలు ఈ మా బాబుకి ఇష్టమని ఈతకాయలు తీసుకున్నాము. ఎప్పుడో చిన్నప్పుడు అమ్మ వాళ్ళు తింటుంటే తిట్టిపోసేవాళ్ళు, మనం తినకూడదని.
అది తినొచ్చు, పండినవే కాబట్టి ఏం అవ్వదు మనం.
అవి ఈతకాయలు.
ఓకే, మా మరదల కోసం, మా మా మరదలకి
ఇవి వచ్చేసి మామిడికాయలు. రెండు మూడు వచ్చి హండ్రెడ్కి త్రీ ఇచ్చారు, హండ్రెడ్కి త్రీ ఇచ్చారు.
హండ్రెడ్కి.
ఇలాంటివి ఇంకొకటి ఏది చూడు,
మా మరదల కోసం అనమాట. బబ్లీ బబ్లీగా ఉన్నాయి అవి కూడా, మా మరదల కోసం అవి.
దానిలాగే ఉన్నాయి ఇవి కూడా ఇంచుమించుగా.
అది అందుకనే ఇవి అనమాట. ఇక్కడ మేము కొనుక్కున్నాం అనమాట టోల్ గేట్ దగ్గర, హనుమాన్ జంక్షన్ టోల్ గేట్ దగ్గర సేల్ చేస్తున్నారు. అన్ని రకాలు దొరుకుతాయి అనమాట ఇక్కడ.
కాకపోతే జామకాయలు చీప్ అబ్బా, జామకాయలు బాగున్నాయి.
అవి బా ఓకే, బాగున్నాయి. అవునవును,
మ్యాంగోస్ కూడా ముంత మామిడికాయ వచ్చేసి అక్కడ ఉలవ ఉలవపాడు దగ్గర ఇది ఒక్కటే వంద రూపాయలు.
ఇవ్వండి ఇవ్వండి వాళ్ళకి ఇవ్వండి.
అవునవునవును, మూడు ఇచ్చారు.
ఇక్కడ వచ్చేసి మూడు ఇచ్చారు.
అవును, తీసుకున్నారా మీరు? తీసుకుని చూపించు, తీసుకుని చూపించు.
తీసుకోలే.
అక్క
చాకుంటే కట్ చేసి
ఇవి పిల్లల పిల్లల కారు, అది పిల్లల బ్యాచ్ కా కారు,
చాకు ఇవ్వు వాళ్ళకి. ఇందులో ఈ చాకు
అందుకని వాళ్ళకి పంపిస్తున్నాం అనమాట. మేము కొనుక్కున్నాం కదా
ఆగు, ఈతకాయలు మనం
అన్న రాయి
అవి.
ఉండు.
చెప్పండి అటు.
ఓకే
ఇది ఓపెన్ చేయి. ఆగక్క, ముందుకాయలు ఇస్తాను. ఉండు ఉండు ఉండు.
ఓకే ఓకే ఓకే.
చివరి వరకు. నువ్వు కూడా.
అందరూ మన సౌందర్య లహరి ఫ్యామిలీ మెంబర్స్కి హాయ్ చెప్తున్నారు. హాయ్ చెప్పి బయలుదేరిపోయాం అన్నమాట. మళ్ళీ ఫ్రూట్స్ అవి కొనుక్కొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. మనకి వన్ థర్టీ కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందనమాట మనకి ద్వారకాలో రావడానికి. టూ మామూలుగా లేదండి. మేము మండే వచ్చాం కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంది. అది కూడా మధ్యాహ్నం టైంలో కదా. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అయితే కొంచెం ఎక్కువ టైం తీసుకునేది దర్శనానికి. ఎండకైతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తున్నాం. అది కూడా కాకుండా వీడియో లెంగ్తీ అయిపోతుందని చెప్పేసి ఫాస్ట్ మోడ్లో పెట్టాను నేను. అలా మేము దర్శనానికి వెళ్తూ ఉన్నామండి. ఇప్పుడైతే దర్శనానికి వెళ్ళే టైంలో ఎండ చూసారు ఎంత విపరీతంగా ఉందో. ఇప్పుడు సమ్మర్ పీక్స్ టైం అనమాట. ఈ టైంలో బయటికి వెళ్ళాము అంటే కనుక చాలా ప్రికాషన్స్ తీసుకుంటూనే వెళ్ళాలి, లేదంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట. మేమైతే మధ్యాహ్నం టైంలో దర్శనానికి వెళ్ళాం కదా, అందుకని చెప్పేసి చూడండి ఈ ఏరియా అంతా కూడా ఎంత మండిపోతూ ఉంటుందంటే అంత మండిపోతూ ఉంటుందన్నమాట ఎండకి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చాలా ఎంజాయ్ చేయొచ్చు ఈ ప్లేస్ అయితే. మేమైతే దర్శనానికి వెళ్తూ ఉన్నాము. ఫ్రంట్లో అండి ఇలా ఉంటుంది టెం టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత కూడా నేను చాలా మంచి మంచి ప్లేసెస్ చూపించాను, చూపిస్తాను. విజిట్ చేయండి, అందరూ తప్పకుండా ఎంజాయ్ చేస్తారనమాట. అంత బాగుంటుంది. చాలా చాలా మంచి మంచి ఏరియాస్ కూడా విజిట్ చేద్దాం ఈరోజు మనమైతే. చూడండి, మనం దర్శనానికి వెళ్ళే దారిలో ఇలా ఉంటుందన్నమాట. ఫ్రంట్లో ఫ్రంట్లో గజరాజులు ఉంటారు. అలాగే రెండు వైపులా కూడా చక్కగా విగ్రహాలు అలా చెక్కి ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి అన్నమాట. అన్ని రకాల విగ్రహాలు ఉంటాయి. చాలా నిదానంగా చూసుకుంటూ వెళితే చాలా బాగుంటుందన్నమాట. కాకపోతే ఇప్పుడు మనం ఉన్న పరిస్థితి అయితే దారుణంగా ఉంది కదా, ఎండ అయితే మామూలుగా లేదు. అందుకే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి దర్శనం చేసుకుందామని చెప్పేసి వెళ్తూ ఉన్నామన్నమాట. చూడండి విగ్రహాలు చూసారా, చాలా బాగున్నాయి కదా. మా మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ మేమన్నమాట. పిల్లలందరూ ఒక కారులో ఎంజాయ్ చేస్తూ వెళ్తారు. మేమైతే ఒక కారులో ఉన్నామన్నమాట. మా మరదలు చూడండి నాకు వీడియో తీయకండి అని గొడవ చేసేస్తుంది. ఇంకా దర్శనం చేసేసుకొని బయటకు వచ్చాం మళ్ళీ. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అంటే రష్ ఏం లేదు, జస్ట్ అలా వెళ్ళడం ఇలా రావడమే. లోపలికి కెమెరా అలౌ చేయరు కాబట్టి నేను తీసుకువెళ్ళలేదు. మళ్ళీ బయట వచ్చేటప్పుడు అండి ఇదంతా కూడా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు సేమ్ ఇలాగే ఉంటుందన్నమాట. వచ్చే వెళ్ళేటప్పుడు ఒక పక్క నుంచి వెళ్ళి వచ్చేటప్పుడు ఇంకొక వైపు నుంచి మీకు చూపించాలి ఇక్కడ విగ్రహాలు అని చెప్పేసి ఇలా నేను ప్లాన్ చేశాను అనమాట. దీని తర్వాత కూడా చాలా మంచి మంచి ప్లేసులు విజిట్ చేద్దాం. ఇప్పుడైతే మేము దర్శనం నుంచి రాగానే కొంచెం సేపు అలా కూర్చొని మళ్ళీ భోజనానికి వెళ్ళామండి. భోజనం కూడా ఇక్కడ పెడతారు స్వామివారి ప్రసాదం, చాలా బాగుంటుందన్నమాట. మనకి స్వామివారి ప్రసాదం దొరకటమే అదృష్టం కదా. మేము స్వామివారి ప్రసాదమే తిన్నామన్నమాట. దర్శనం అయితే మాకు చాలా చక్కగా పీస్ఫుల్గా ప్రశాంతంగా జరిగిందండి. చాలా చక్కగా నిదానంగా వెళ్ళొచ్చేసామన్నమాట. ఇప్పుడైతే ఇరువైపులా ఉన్న విగ్రహాలు చూడండి. విగ్రహాలు అయితే ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. మనం బాగా ఫ్రంట్కి వచ్చేసాం. బయటకు వచ్చేసిన తర్వాత టెంపుల్ లొకేషన్ అంటే ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది, చాలా విశాలంగా కూడా ఉంటుందండి టెంపుల్ దగ్గర. ఇక్కడ మ్యారేజెస్ అవి కూడా జరుగుతూ ఉంటాయి. చాలా నమ్మకం అన్నమాట ఈ దేవుడు అనేది, వెంకటేశ్వర స్వామి. చాలా అంటే చాలా బాగుంటుంది కూడా లోపల. దీనికి చాలా చరిత్ర కూడా ఉందండి. అవన్నీ తర్వాత ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం మనం. ఇక్కడైతే స్వామివారికి సంబంధించిన శారీస్ ఉంటాయి కదా, అమ్మవారికి కట్టిన శారీస్ ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారనమాట. చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇప్పుడైతే మేము భోజనానికి ఇలా క్యూలోకి వెళ్ళగానే ఇలా టోకెన్ ఇచ్చేస్తారు. టోకెన్ తీసుకెళ్ళి సగం దూరంలో నడిచిన తర్వాత తీసేసుకుని మనకి ఇలా లైన్లో భోజనాలు పెడతారండి. భోజనాలు అయితే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మనం ఇలా భోజనం చేయాలి దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత, చాలా బాగుంటుందన్నమాట. దర్శనానికి వచ్చి వెళ్ళిన తర్వాత భోజనం చేసి మేము ఇలా దారి వెంట ఇవన్నీ ఉన్నాయండి. గజరాజు గజరాజు చూసారా, తొండంతో ఇసురుకుంటూ ఉన్నారు. అలాగే మనకి ఆశీర్వచనం కూడా ఇస్తూ ఉన్నారు చూడండి. టెన్ రూపీస్ తీసుకుంటారు ఇక్కడ. టెన్ రూపీస్ తీసుకొని ఇలా ఆశీర్వదిస్తూ ఉంటారనమాట. చక్కగా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఆశీర్వచనాలు తీసుకుంటూ ఉన్నారు. ఖాళీ ఉన్న టైంలో ఈ ఏతాకు తీసుకొని చక్కగా ఇసురుకుంటుంది చూసారా. మంచిగా ట్రైనింగ్ ఇచ్చారనమాట గజరాజుకి. అన్ని రకాలుగా చక్కగా మనం మాట్లాడుకునే అన్నీ అర్థమయ్యేలాగా ఉంటుందన్నమాట. అందరూ మా మా పిల్లలందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నారు ఇక్కడ. గజరాజు దగ్గర ఆశీర్వచనాలు తీసుకున్నారు. తీసుకొని ఫ్రూట్స్ పెడుతున్నారు. ఎవరో ఒక అతను వచ్చారు. ఫ్రూట్స్ చూడండి ఎంత బాగా తీసేసుకొని తింటుందో, నాకు భలే అనిపించింది అనమాట. ఎక్కడ మిస్ అవ్వకుండా క్యాచ్ చేసి మరీ పట్టుకుంటుంది. అలా తీసేసుకుని నోట్లో వేసేసుకుంటుంది అనమాట. <laughs> నాకైతే భలే అనిపించింది. జాంపళ్ళు అనమాట దాన్ని ఇస్తున్నారు, ఆయన ఎవరో తెలియదు మనకి. జాంపళ్ళు ఇస్తుంటే తీసేసుకుంది మొత్తం ఒక ఏడెనిమిది వరకు తీసేసుకొని చక్కగా పెట్టేసుకుంది నోట్లో.
అలా భలే ఉంది కదా! కొంచెం సేపు ఉన్నాం మేము కూడా ఇక్కడ. ఇలా చాలా బాగా అనిపించింది నాకైతే. చక్కగా ట్రైనింగ్ ఇస్తు ఇచ్చారనమాట అంత బాగా ఇక్కడ గజరాజుకి. చూడండి అందరికీ ఎలా ఆశీర్వచనాలు ఇస్తూ ఉందో. అతను ఏదో చెప్తారు, అలా చేసేస్తుందనమాట. తర్వాత గుర్రాలు ఉన్నాయి ఇక్కడ. గుర్రాల ప్లేస్ కూడా వచ్చేసాం మేము. ఇవి టెంపుల్కి సంబంధించిన గుర్రాలే ఇవి కూడా. ఇలా కొన్ని కొన్ని జంతుశాలలన్నీ కూడా ఇక్కడ మేము విజిట్ చేసాం. చాలా బాగుందనమాట. గోశాలకు వచ్చేసాం. పక్కనే గోశాల ఉంటుంది. ఇక్కడైతే పుంగనూరు ఆవులు ఉంటాయి అంటారు కదా, కుక్క పిల్లల్లాగా ఉంటాయి, ఇంట్లోనే తిరుగుతూ ఉంటాయి అన్నమాట. చాలా చక్కగా క్యూట్గా ఉంటాయి అన్నమాట. పుంగనూరు ఆవులు అని చెప్పి ఈ మధ్య చూపిస్తున్నారు కదా, మినేచర్ ఆవులు అంటారు కదా, అవన్నమాట.
ఫ్రంట్కి వస్తే బాగుంటది.
చాలా బాగున్నాయి, చిన్న చిన్నవి చాలా ఉన్నాయి అన్నమాట క్యూట్గా.
చూడు చూడు, చక్కలు పుట్టింది అక్కడ.
చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట చూస్తూ. నేనైతే ఇక్కడ చేయి పట్టుకుందాం ఇలాగా అని అనుకుంటుంటే భయం వేసింది నాకైతే.
అక్కడ వద్దు, అక్కడ వద్దు, అక్కడ చక్కలు పుట్టింది. హెడ్ మీద పెట్టాలమా? ఇంకో ఇజ్జుడు ఇజ్జు ఫ్రంట్ ఫ్రంట్ కనిపించిందిరా.
కొంచెం అలా ఆవుల దగ్గర అలా అంటూ ఉండాలి కదా, బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం భయపడుతూనే వెళ్ళాను, మీదకొచ్చేస్తుందేమో అని చెప్పేసి.
బొడ్డు ఉంది, భలే ఉంది అది.
అందరం చక్కగా కొంచెంసేపు అలా స్పెండ్ చేసి, పక్కనే బాతులు ఉన్నాయండి. బాతులు కూడా చూసారు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇలా బాతులు చూసుకొని గోశాలలోనే నార్మల్ ఆవులు ఉన్నాయండి, ఆ ప్లేస్కి కూడా వచ్చేసాము. చూసారా బ్లాక్గా ఎంత క్యూట్గా ఉందో, చాలా చిన్ని చిన్ని ఆవులు అనమాట. చాలా దగ్గరగా తీశాను నేను. ఇవైతే న్యాచురల్గా మనకి ఉండే న్యాచురల్ ఆవులు అనమాట. ఇవన్నీ కూడా చూసి ఎంజాయ్ చేసాము. తర్వాత బయటకు వచ్చేసామన్నమాట. బయటకు వచ్చేసి కొంచెం సేపు షాపింగ్ చేసాం. షాపింగ్ చేసిన తర్వాత ఇక్కడ దగ్గరలోనే పైన టెంపుల్ ఉంటుందండి. మళ్ళీ ఇక్కడ శివాలయం టెంపుల్ అనమాట. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది ఈ టెంపుల్ కూడా. మనకి ఇక్కడ ద్వారకా తిరుమలలో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో. తప్పకుండా మీరు వచ్చినప్పుడు కూడా విజిట్ చేయండి. ఇక్కడ కూడా మేము దర్శనం చేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ కూర్చోవాలి కాబట్టి ఇలా కూర్చొని మళ్ళీ స్టార్ట్ అవుతాం. ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉందండి టెంపుల్ అయితే మేము వచ్చిన టైంలో, ఈ టైంలో. ఇక ఇక్కడ మనకి నాగవల్లి వృక్షం అంటారు కదా, కంపల్సరిగా శివాలయం టెంపుల్స్లో ఉంటాయి అన్నమాట. నాగవల్లి వృక్షం అంటే ఏంటంటే మనకి శివలింగం మీద నాగేంద్రుడి స్వామి పడగ విప్పినట్టుగా ఉంటుంది ఫ్లవరు. చూడండి ఇలాగా నాలుగు వైపులా ఐదు రెక్కల్లాగా వచ్చేసి చాలా బాగుంటుంది అన్నమాట చూడటానికి పువ్వు. అలా ఇక్కడ నేనైతే ఫ్రూట్ కూడా చూశాను, నాగవల్లి ఫ్రూట్.
కొంచెం క్లియర్గా చూడండి, మీకు కనిపిస్తుంది. అది అయిపోయిన తర్వాత కొంచెం సేపు మళ్ళీ షాపింగ్ చేసామన్నమాట. మా తమ్ముడు వాళ్ళ పాప కొన్ని బొమ్మలు తీసుకుంటానంటే షాపింగ్కి వచ్చేసాం. మళ్ళీ షాపింగ్కి వచ్చేసి కొన్ని చూసాము. ఇక్కడ
ఉరికేసి కార్లో ఎక్కడ?
అన్ని రకాలు పోవడానికి కానీ వస్తువులు అలాంటివన్నీ ఉంటాయి. అన్నీ కూడా చూడొచ్చు. ఫ్రంట్లోనే ఉంటాయి, గుడికి దగ్గరలోనే ముందుగానే ఉంటుందన్నమాట ఇవన్నీ కూడా. వస్తూ వస్తూ దారిలో ఇవి పనస పళ్ళు అండి. ఇక్కడ పనస పళ్ళు చాలా రేటు తక్కువలో వస్తాయి అన్నమాట.
నీకు ఆ బాతి మాడి దాకా పని లేదండి అసలు.
వీళ్ళు టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా చెప్తున్నారు.
కా- తొనలు తొనలు బాగానే ఉంటాయి పచ్చగానే.
దా పండు ఉన్న సైజుని బట్టి కాస్ట్ ఉంటుందన్నమాట.
నా ఫోన్ నెంబర్ వస్తానండి, తొనలు బాగోదు కాయ వెనక్కి పంపించండి, రెండు కాయలు వస్తాను.
అన్నీ ఒకే ప్రైజులు ఉండవు.
ఏలూరేలే వస్తాడు వెనక్కి రమ్మంటే.
ఏమేమి తీసుకోవాలి, ఎలా తీసుకోవాలనేది మనకి కొన్ని తెలియవు.
ఇదండి
ఎందుకంటే లోపల ఎలా ఉంటుందనేది మనకు తెలియదు.
ఇందాకడదా
వాళ్ళు ఏది కరెక్ట్ అని చెప్తే అది తీసుకోవడమేనమాట.
బాగానే ఉంటుందండి. ఏ చెట్టు అయినా నెంబర్ వన్ కాదు, తోడాకలు
మనకు తెలియదు, బై లక్. లోపల బాగుంటే బాగుంటుంది, లేదంటే ఒక్కొక్కసారి డ్యామేజ్ కూడా వస్తూ ఉంటుంది.
లేదండి. అది రెండు రోజులు ఆగి
మేమైతే కొంచెం చూసుకొని తీసుకున్నాను. చూసారు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో.
కొద్దిగా పండింది కానీ ఇదే లైట్ గా ఉంది ఏంటో మరి.
వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక్కొక్క కాయ ఇచ్చారు మాకు.
ఏడే తొక్కనండి, అది ఎరుపు
ఆ
మా సిస్టర్ వాళ్ళు ఒకటి, మేము ఒకటి
లోన అరకుంటుంది, అది ఇది కూడా
రెండు ఒకటేలాగా ఉంటాయా?
తీసుకొని బయలుదేరాము.
ఆ రెండు పసుపు తొనలండి లోన.
దారిలో గుమ్మడికాయలు, సొరకాయలు ఇలా ఉంటారండి. మీరు వస్తే కూడా తప్పకుండా తీసుకోండి. ఈ ఏరియాలో చాలా బాగుంటాయండి కూరగాయలు కానీ ఇలాంటివన్నీ కూడా.
పెద్దవి ఉన్నాయి.
అలాగే మర్చిపోయాను చెప్పడం, ముగ్గురాళ్ళు అని ఉంటాయండి, చాలా బాగుంటాయి. అవి కూడా మీరు తీసుకోండి ఈ ఏరియాకి వచ్చినప్పుడు. మనం చాక్ పీసులతో వేసుకుంటూ ఉంటాం కదా వాకిలి ముందల, అలా ఇక్కడ ముగ్గురాళ్ళు అని ఉంటాయి.
ఆ
చాలా వైట్గా చాలా బాగుంటుంది అనమాట ముగ్గురాళ్ళు. మా హస్బెండ్ అప్పుడప్పుడు వస్తూ ఉంటారు కాబట్టి నేను రెగ్యులర్గా ఇక్కడే తెప్పించుకుంటాను. అలాగే ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ గౌరీ సెట్టు అంటారు కదా, గౌరీ పూజ సెట్టు, తిరుగలి, రోలు, సాన్రాయి ఇలా ఉంటుంది కదా.
మీరు రేట్లు కొంచెం ఎక్కువ చెబుతున్నారమ్మా.
అందుకు అవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి ఇక్కడ.
ఆ అవి- ఆ బొమ్మల్లోనే ఇవి లేకపోతే
One twenty, one fifty, two hundred అలా ఉంటుంది అనమాట సైజులను బట్టి. అవి కూడా తీసుకున్నారు మా చెల్లి ఒక సెట్టు, మా మరదలు ఒక సెట్టు. నేను ఇంతకుముందే తెప్పించుకున్నాను అనమాట.
ఒరే ఉడతలు ఉన్నాయా ఇక్కడ? ఉడతలు ఉడతలు ఉడతలు.
మీరు కూడా కంపల్సరీగా కావాలి అనుకుంటే ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి మనకి. అలాగే దారిలో బొమ్మలు అవి చూసుకొని ఇంకా బయలుదేరిపోయి వచ్చేసామన్నమాట. వచ్చేసాం, దగ్గర దగ్గర గన్నవరం చేరుకున్నాం, విమానాశ్రయం దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే తప్పకుండా విజిట్ చేయండి మీరు కూడా, చాలా బాగుంటుందన్నమాట. టెంపుల్ అయితే చాలా పవర్ఫుల్. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చిందని కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you అండి. Thank you so much.